CR Stories Telugu.
Radha రవిలు 3 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. రాధ వాళ్ళ పేరెంట్స్ బాగా ఉన్నవాళ్ళు, రవి వాళ్ళది పేద కుటుంబం. అందువలన రాధ రవి విషయం ఇంట్లో చెప్పడానికి భయపడుతూ ఉంటుంది.
రాధా, ఇంకా ఎప్పుడు చెప్తావు మన విషయం మీ ఇంట్లో?
రవి, మన విషయం గురించి మాట్లాడాలంటేనే నాకు చాలా భయమేస్తుంది. మా ఇంట్లో ఖచ్చితంగా ఒప్పుకోరు. అంతేకాకుండా నన్ను ఇంట్లోనే లాక్ చేసేస్తారు. అప్పుడు కనీసం నిన్ను కళ్ళారా చూడ్డానికి కూడా వీలుండదు. రవి, అలాగైతే మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుందాం అంటుంది రాధ. దానికి రవి,
చూడు రాధా, నేనింకా జాబ్లో కూడా స్థిరపడలేదు. కొన్నాళ్ళు వెయిట్ చేయి. నా ఉద్యోగం పర్మనెంట్ అయ్యాక నువ్వన్నట్టే చేద్దాం
అంటాడు. దానికి రాధ, నువ్వు ఇలాగే చెప్తుండు, మా ఇంట్లో వాళ్ళు నన్ను ఇంకొకరికిచ్చి పెళ్లి చేసేస్తారు. ఆల్రెడీ సంబంధాలు చూడడం కూడా మొదలు పెట్టేశారు. నేను ఎన్ని రోజులని పోస్ట్పోన్ చేయను? నువ్వేం చేస్తావో నాకు తెలీదు. తొందరగా నన్ను ఇక్కడి నుంచి ఎక్కడికైనా తీసుకెళ్ళి పెళ్లి చేసుకో, లేదంటే నేనేం చేయలేను అంటూ బాధగా వెళ్ళిపోతుంది రాధ. ఇంటికి వెళ్ళగానే తన నాన్న ఇలా అంటాడు.
అమ్మా రాధా, నీకు మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు. రేపే వస్తామంటున్నారు నిన్ను చూసుకోవడానికి.
ఆ మాట వినగానే రాధకి గుండెల్లో రైళ్లు పరిగెత్తినట్టు అనిపిస్తుంది. కానీ బయటికి మాత్రం ఏం లేనట్టు మొహం పెట్టి లోపలికి వెళ్ళిపోతుంది రాధ. గది తలుపులు వేసుకుని రవికి కాల్ చేస్తుంది. రవి, నేను నీకు చెప్పా కదా, చూడు ఇప్పుడేమైందో.
ఏమైంది రాధా?
ఇంకా ఏం కావాలి, మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధం చూసేశారు. నన్ను చూసుకోవడానికి రేపు వస్తున్నారంట.
మీ నాన్నకి చెప్పేయొచ్చు కదా నీకు ఆ పెళ్లి ఇష్టం లేదని.
ఏమని చెప్పను రవి, చెప్పు. కనీసం నీకు మంచి జాబ్ కూడా లేదు. మా ఇంట్లో వాళ్ళు అడిగితే నేనేమని చెప్పను? మా ఇంట్లో వాళ్ళు బలంగా ఫిక్స్ అయిపోయారు, చాలా మంచి సంబంధం అని. నాకు భయంగా ఉంది, ఏం చేయాలో తెలియడం లేదు అంటూ ఫోన్ పెట్టేస్తుంది. అనుకున్నట్టుగానే నెక్స్ట్ డే పెళ్లి వాళ్ళు వస్తారు. వారికి రాధ నచ్చడంతో పెళ్లికి ఓకే చెప్తారు. అమ్మా రాధా, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. అబ్బాయి చాలా మంచివాడు, నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాడు. రాధ ఏం మాట్లాడలేక లోపలికి వెళ్ళిపోతుంది. రాధ పేరెంట్స్ కూడా రాధ సిగ్గుతో లోపలికి వెళ్ళిపోయింది అనుకుంటారు. రాధ లోపలికి వెళ్ళి రవికి కాల్ చేసి విషయం చెప్తుంది. రవి, పెళ్లి కూడా ఫిక్స్ చేసేశారు. ఇప్పుడు గనుక నువ్వు నన్ను తీసుకెళ్ళకపోతే ఇంకెప్పటికీ తీసుకెళ్ళలేవు అంటూ ఫోన్ పెట్టేస్తుంది. రవికి ఏం చేయాలో అర్థం కాక ఇటు తన ఉద్యోగానికి ప్రేమకి మధ్యలో నలిగిపోతుంటాడు. తను ఉద్యోగం రీత్యా ట్రైనింగ్ కోసం వేరే ఊరికి వెళ్ళవలసి వస్తుంది.
తను ఆ మీటింగ్కి వెళ్ళకపోతే తన జాబ్ పోతుంది కాబట్టి తను రాలేనని ఎలాగో ఒకలాగా మేనేజ్ చేసి పెళ్లి ఆపేయమని చెప్తాడు రవి.
రాధా, ఎలాగోలా మేనేజ్ చేసి పెళ్ళి పోస్ట్పోన్ చేయించు. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చే పరిస్థితిలో లేను నేను.
రాధ కూడా ఏం చేయలేకపోతుంది. పెళ్లి రోజు రానే వస్తుంది. కానీ రాధ ఏం చేయలేకపోవడంతో పెళ్లి జరిగిపోతుంది. రాధ మరియు తన హస్బెండ్ అయిన వినయ్ ఇద్దరు కూడా సిటీలో ఒక ఇంటికి షిఫ్ట్ అవుతారు. వినయ్ చాలా మంచివాడు. రాధ తనతో సరిగ్గా ఉండకపోయినా కూడా తను తన పేరెంట్స్ని వదిలి వచ్చినందుకు బాధపడుతుందేమో అని తనకు కొంత సమయం ఇస్తే బాగుంటుందని అనుకుంటాడు.
రాధా, బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టేశాను, నువ్వు తినే. నాకు టైం అవుతుంది, నేను ఆఫీస్కి వెళ్తున్నాను
అంటూ ఆఫీస్కి వెళ్ళిపోతాడు వినయ్. అలాగేనండి అంటూ ముభావంగా కూర్చుంటుంది రాధ. ఒకవైపు తను రవిని పెళ్లి చేసుకోలేకపోయానని బాధగా ఉన్నా కూడా ఇంకోవైపు ఇంత మంచి భర్తకు తన పాస్ట్ గురించి చెప్పకుండా మోసం చేస్తున్నానేమో అని తనలో తాను కుమిలిపోతుంటుంది రాధ. అలాగే కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు వినయ్ ఆఫీస్లో ఒకరు వేరే చోటు నుండి ప్రమోషన్ అయ్యి ట్రాన్స్ఫర్ అవుతారు. అది ఎవరో కాదు, రవి. కానీ రవికి వినయ్ రాధా హస్బెండ్ అని తెలీదు
హలో రవి, ఎలా ఉంది మన ఆఫీస్? బాగుంది వినయ్, కానీ నాకు ఉండడానికి ఇల్లు ఇంకా సెట్ అవ్వలేదు
అంటాడు.
ఓ అవునా, మరేం పర్లేదు. నాకు ఈ మధ్యనే పెళ్ళైంది. మేము మన ఆఫీస్ పక్కన వీధిలోనే ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నాం. మా పక్క ఇంట్లో ఇంకో ఇల్లు ఉంది. మీకు కావాలంటే నేను మాట్లాడతాను
అంటాడు. సాయంత్రం ఆఫీస్ అయ్యాక వినయ్ రవిని తీసుకెళ్లి ఇల్లు అద్దెకు ఇప్పిస్తాడు. అంతేకాకుండా రవితో ఇలా అంటాడు.
రవి, మా ఇల్లు పక్కనే ఉంది కదా, నైట్కి డిన్నర్ మా ఆవిడ్ని చేయమంటాను, తప్పకుండా రావాలి
అంటాడు. రవి కూడా మొహమాటంగా సరే అంటాడు. వినయ్ రవిని తీసుకుని వాళ్ళింటికి వెళ్తాడు. అక్కడ రాధను చూసి షాక్ అవుతాడు రవి. రాధ కూడా రవిని వినయ్తో చూసి షాక్ అవుతుంది.
రాధా, ఇతను రవి, నా కొలీగ్
అంటూ పరిచయం చేస్తాడు వినయ్. లోపలికి రండి అంటూ ఆహ్వానిస్తుంది రాధ.
రవి, మా ఆవిడ వంట బాగా చేస్తుంది
అంటూ మాట కలుపుతాడు వినయ్. దానికి రవి ఒక చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకుంటాడు. రవి ఏమీ మాట్లాడకుండా డిన్నర్ చేసి వెళ్ళిపోతాడు. రాధకి కూడా ఆ రాత్రి నిద్ర పట్టదు. ఆ నెక్స్ట్ డే వినయ్ పని ఉందంటూ ఆఫీస్కి తొందరగా వెళ్ళిపోతాడు. కొద్దిసేపటి తర్వాత రవి రాధ ఇంటికి వస్తాడు.
ఎలా ఉన్నావు రాధా?
బానే ఉన్నాను, నువ్వేంటి ఇలా ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ కోప్పడుతుంది రాధ. దానికి రవి,
అదేంటి రాధా అలా అంటావ్? నన్ను చూసి సంతోషపడి హగ్ చేసుకుంటావు అనుకున్నా.
ఏంటి రవి, ఏం మాట్లాడుతున్నావు? నాకు పెళ్ళయింది, నా భర్త చాలా మంచివాడు. అయినా ఒక పెళ్ళైన అమ్మాయితో ఇలానైనా మాట్లాడేది?
అంటే నువ్వు నన్ను ప్రేమించిందంతా నిజం కాదా?
నిజమే, కానీ అది అప్పుడు. ఇప్పుడు నాకు పెళ్ళైంది. నా భర్తను మోసం చేయలేను. చావైనా బ్రతుకైనా ఆయనతోనే అంటుంది. దానికి రవి,
అసలు మన విషయం వినయ్కి తెలుసా?
లేదు, తెలీదు. చెప్తే బాధపడతాడేమో అని చెప్పలేదు. కానీ ఒకరోజు ఖచ్చితంగా టైం చూసుకొని చెప్పాలి అనుకుంటున్నాను. ఇంతలో ఆయనే నిన్ను ఇంటికి తీసుకొచ్చి షాక్ ఇచ్చారు అంటుంది. దానికి రవి,
అవునా? అయితే ఇది విను రాధా, నీకంటే ముందే నేను ఈ విషయం వినయ్కి చెప్పేస్తాను, నువ్వు నన్ను మోసం చేసి తనని పెళ్లి చేసుకున్నావని
అంటాడు. దానికి రాధ, రవి, నేను మా ఆయనను మోసం చేయాలి అనుకోలేదు. నేను మంచి టైం చూసుకుని విషయం చెప్తాను. దయచేసి నువ్వు మా ఇద్దరి మధ్య వచ్చి గొడవ పెట్టకు. నేనేమీ నిన్ను మోసం చేసి ఆయన్ని పెళ్లి చేసుకోలేదు. నీకు ఫోన్ చేసి చెప్పా కదా నా సిచ్యువేషన్. నా పేరెంట్స్కి ఎదురు చెప్పలేకపోయా. అట్లీస్ట్ నువ్వైనా వచ్చి మా ఇంట్లో మాట్లాడుంటే బాగుండేది. నిన్ను ఎన్నిసార్లు అడిగినా కూడా నువ్వెప్పుడు దానికి ఒప్పుకోలేదు. ఏం చేయాలో తెలియక తల వంచాల్సి వచ్చింది అంటూ బాధపడుతుంది.
అందుకే ఇప్పుడు నీ భర్తను వదిలి నా దగ్గరికి వచ్చేయ్, మనమిద్దరం పెళ్లి చేసుకుందాం. నిన్ను నేను చాలా బాగా చూసుకుంటాను.
అలా ఎలా కుదురుతుంది రవి? నిజమే, నేను ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాను. కానీ ఆయన మంచితనం చూసి, నా పట్ల చూపించే ప్రేమ చూసి ఎప్పుడో ఆయన్ని భర్తగా యాక్సెప్ట్ చేసేశాను. నిన్ను నేను మోసం చేయలేదు. అలా జరిగిపోయింది అంతే. దానికోసం నేనిప్పుడు వినయ్ని మోసం చేయలేను కదా. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటుంది. రవి ఎలాగైనా రాధను దక్కించుకోవాలనే ఉద్దేశంతో ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. రాధకి రవి నుంచి బెదిరింపులు ఎక్కువ కావడంతో ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న దానిలాగా ఉంటుంది. దాన్ని చూసిన వినయ్ రాధతో ఇలా అంటాడు.
రాధా, ఒంట్లో ఏమైనా బాలేదా? ఈ మధ్య చాలా డల్గా ఉంటున్నావు.
ఏం లేదండి, బానే ఉన్నాను. రాధ ఇటు వినయ్ మరియు రవిల మధ్య నలిగిపోతూ ఆ విషయం వినయ్కి ఎలా చెప్పాలో, చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో తెలియక బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు రవి వినయ్ లేని సమయంలో రాధ ఇంటికి వచ్చి రాధను తనతో సాయంత్రంలోగా వచ్చేయమని, లేకపోతే వాళ్ళ విషయం వినయ్కి ఈరోజే చెప్పేస్తానంటూ బెదిరిస్తాడు. కానీ రాధ తను వినయ్తోనే ఉంటానని ఖరాఖండిగా చెప్పేస్తుంది. దాంతో కోప్పడిన రవి వినయ్ రావడంతోనే చూసి వాళ్ళింటికి వెళ్తాడు.
వినయ్, నీకు ఒక విషయం చెప్పాలి, అలా బయటికి వస్తావా?
అంటాడు రవి. అది విన్న రాధకు భయంతో గుండె బరువెక్కుతుంది.
చెప్పు రవి, ఏమైనా పనుందా నాతో? పనేం లేదు, కానీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి నీతో, రాధ గురించి. రాధ గురించా? ఏంటి, ఏమైంది రాధకు? వినయ్, నేను రాధ ప్రేమించుకున్నాం, కానీ విధిరాత వల్ల విడిపోయి రాధ నిన్ను పెళ్లి చేసుకుంది. కానీ ఇప్పుడు నేను ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను.
అది విన్న వినయ్ రాధ వైపు చూసి,
నాకు తెలుసు పెళ్లికి ముందే రాధ వేరొకరిని ప్రేమించిందని నా ఫ్రెండ్ చెప్పారు, కానీ అది నువ్వని తెలీదు. బట్ పెళ్ళయ్యాక తను తాళిని గౌరవించి నేనే తన సర్వస్వంగా మారిపోయింది. చూడు రాధా, నిజంగా నీకు రవి దగ్గరికి వెళ్ళాలనుకుంటే నిన్ను నేను ఆపలేను
అంటాడు వినయ్. దానికి రవి,
రాధా, వినయ్ కూడా చెప్తున్నాడుగా, నువ్వు నా దగ్గరికి వచ్చేయి.
రవి, నేను నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, నాకు పెళ్ళయింది. వినయ్ లాంటి మనిషిని భర్తగా పొందడం నా అదృష్టం. దయచేసి మా జీవితం నుంచి వెళ్ళిపో, ఇంకా నన్ను బెదిరించింది చాలు అంటుంది.
చూడు రవి, చెప్పిందిగా, ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది నీ పైన
అనగానే రవి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వినయ్ మాటలకు సంతోషపడిన రాధ ఇలా అంటుంది, ఏమండి, చాలా thanks నన్ను అర్థం చేసుకున్నందుకు. మీరెక్కడ అపార్థం చేసుకుంటారో అని చాలా భయపడ్డాను.
రాధా, నువ్వు నాతో ఒక్క మాట ముందే చెప్పాల్సింది కదా. నీకు ఇంత బాధపడే అవసరం వచ్చుండదు. నువ్వేం తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడ్డావు?
రాధ తన భర్త తనను బాగా అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషపడుతుంది. ఇటు రవి పీడ కూడా విరగడవడంతో వినయ్ రాధలు చాలా సంతోషంగా ఉంటారు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.